వెంకటగిరి పట్టణంలోని కలిమిలి నివాసంలో డక్కిలి జెడ్పీటీసీ సభ్యురాలు రాజేశ్వరి పార్థివ దేహానికి పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు, స్నేహితులు పూలమాల వేసి నివాళులర్పించడంతో పాటు సీనియర్ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డిని పరామర్శించారు. వెంకటగిరి నుంచి డక్కిలి మండలంలోని చాపలపల్లి గ్రామానికి డక్కిలి జెడ్పీటీసీ సభ్యురాలు రాజేశ్వరి పార్థివ దేహాన్ని తీసుకువెళ్లారు. మధ్యాహ్నం రెండు గంటలకు స్వగ్రామమైన చాపలపల్లిలో జెడ్పీటీసీ సభ్యురాలు రాజేశ్వరి అంత్యక్రియలు జరగనున్నాయి.
అయ్యో బంగారు నా ప్రాణమా, స్వప్న సాలిస్తి వారతనువు. అయ్యో చనిపోతి వన్నమాట, నీ భర్త నమ్ముడే లేదు గదరా. మన పెదబావి ఇండ్లల్లరా తల్లి ఇలువెంతో నీకుండెరా. ఇప్పుడు ఇల్లిడిసి పోతున్నావా, మళ్ళీ ఏ తీరు వస్తావురా.
సితికాడ చూడే తల్లి, పిల్లలు నిన్ను చూసి కంటదారా. అయ్యో వాడుల్లో నీ రూపము, ఓయమ్మ దుఃఖాన నీ బలగము. ఏండ్లెన్ని గడిసినానే ఓయమ్మ, పైసెంత ఓసినానే చూడు, పానాలే నిలువపాయే, చివరికి ఎడబాసి ఓతివాయే.